అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఇప్పటికే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు డేట్ ఫిక్స్ చేసినటువంటి ఆయన మరొక అంటే ఈ రైతులకు వెంటనే కూడా ఈ పీఎం కిసాన్ సాయాన్ని ఒకేసారి మనకు దాదాపు ఆరు వేల రూపాయలు విడుదల చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక అదేంటి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేలే కదా రావాల్సింది, మరి ఆరు వేల రూపాయలు ఎందుకు వస్తున్నాయని మీరు అనుకోవచ్చు. ఇక ఈ ఆరు వేల రూపాయలు ఎందుకు ఇస్తున్నారనే విషయాన్ని అయితే మీకు ఇక్కడ నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారు తప్పకుండా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది చాలా చిన్న వీడియో. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు ఇస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇక పీఎం కిసాన్ సాయాన్ని పదివేల రూపాయలకు పెంచుతున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక పీఎం కిసాన్ సాయాన్ని పదివేల రూపాయలకు పెంచింది కాబట్టి ఇప్పటి వరకు చూసుకుంటే ఈ సంవత్సరానికి సంబంధించి పదిహేడు విడత రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడత కింద రెండు వేల రూపాయలు ఇచ్చింది ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి. ఇక నాలుగు వేల రూపాయలు ఆల్రెడీ విడుదల చేసింది కాబట్టి మరొక ఆరు వేల రూపాయలను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ పంతొమ్మిదో విడత ఆరు వేల రూపాయలను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఎవరైతే రైతులు పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పీసీఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు ఒక్కొక్క రైతుకు కూడా పంతొమ్మిదో విడత కింద ఆరు వేల రూపాయలు అయితే జమ కాబోతోంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు తెలుసుకోవచ్చు. దయచేసి ఇలాంటి అప్డేట్స్ని మిస్ అవ్వకూడదంటే మీరు ఎప్పటికప్పుడు ఈ ఈ అప్డేట్స్ అన్ని తెలుసుకుని ఈ పథకాలకు అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పీసీఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వేస్తాయి కాబట్టి మీరు ఈ విషయాలన్నీ కూడా గమనించి ఈకేవైసీ మరియు ఎన్పీసీఐ లింక్ అనేది చేసుకుని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి.